హలో అందరికీ! నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా డేస్ అయిపోయింది. డేస్ ఏంటి మంత్సే అవుతుందనమాట. ఓన్లీ షార్ట్ వీడియోస్ పెట్టుకుంటూ వస్తున్నాను. ఈరోజు ఎలానో kobbari sweet చేస్తున్నాననమాట. అందుకనే లాంగ్ వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. దేవుడికైతే కొబ్బరికాయ కొట్టున్నాము. అదంతా కొబ్బరంతా వేస్ట్ అయిపోతది ఎందుకులే అని చెప్పేసి sweet అయితే ట్రై చేస్తున్నామనమాట. కొబ్బరికాయ నుంచి కొబ్బరి తీయడం పెద్ద టాస్క్ కదా! నాకైతే చాలా టైం పట్టేసింది. మీకేమన్నా టిప్స్ తెలిస్తే చెప్పేసేయండి కామెంట్ సెక్షన్‌లో. ఇంకా తీసిన కొబ్బరిని అంతటిని ఇలా చిన్న చిన్న పీసెస్‌కి అయితే నేను కట్ చేసేసుకున్నాను. కొంతమంది అయితే ఈ కొబ్బరిని తురిమి కూడా చేసుకుంటారు. తురిమే అంత పేషెన్స్ అయితే మనకైతే అస్సలకే లేదు. ఇలా బుజ్జి బుజ్జి పీసెస్‌గా కట్ చేసుకొని డైరెక్ట్‌గా మిక్సీ వేసేసుకోవడమే. నాకైతే ఫుల్ ఆకలేస్తున్నది. లేట్ అయిపోయిందనమాట. నైట్ టైం చేస్తున్నాము. ఇంకా ఫుడ్ కూడా తినలేదు. అందుకనే గ్యాప్‌లో ఒక బనానా అయితే వేసేస్తున్నాను. ఎక్కడున్న ముచ్చట్లు మాత్రం ఆగవన్నమాట. అది వీడియో తీస్తూ కూడా నాతో ముచ్చట్లు పెడతా ఉంది. నేను తింటూ కూడా దాంతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా మిక్సీ గిన్నెలో కొబ్బరి అంతా వేసేసి పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఎక్కువ మిక్సీ పట్టేస్తే కొబ్బరి నుంచి మిల్క్ అంతా సపరేట్ అయిపోతది. ఇలా నేను చూపించినట్టు పొడి పొడిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే సరిగ్గా మెదగలేదు. ఈ మిక్సీతో ఒక్కొక్కసారి పెద్ద తిప్పలన్నమాట నాకైతే.
మాకు ఇచ్చినప్పుడు తింటుందిలే.
ఇంకొకసారి అయితే తిప్పేశానన్నమాట. మనం త్వరగా త్వరగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని చేసేద్దాం అనుకుంటాం కదా, అప్పుడే లేట్ అవుతది.
వద్దులే వద్దులే.
ఇంకొకసారి మిక్సీ పడదామని స్టార్ట్ చేశాను కదా, ఆ మిక్సర్ గిన్నె చూడండి అస్సలు ఫిట్ అవ్వట్లేదు. నా పేషెన్స్ని అయితే టెస్ట్ చేస్తా ఉంది. ఎంతసేపు సతాయిచ్చిందో.
ఒక్కొక్కసారి ఎంత ఆకలిస్తుంది.
ఫైనల్గా అలా ఇలా తిప్పి తిప్పి అయితే దాన్ని అయితే ఫిట్ చేపిచ్చేసాను ఫైనల్గా.
ఏమో వంటలు చేశానంటే గైస్ ఇంటికి పెట్టడం క్లాస్.
అప్పుడప్పుడు వంటింట్లో అలా అవ్వడం కామనే కదా. నాకైతే ఈ మిక్సర్తో చాలా సార్లు ఇలానే అయ్యింది. మంచిగా ఇంకొకసారి మిక్సీ పట్టేసుకున్నాము పొడి పొడిగా. ఇంకా మనం మిక్సీ పట్టేసుకున్న కొబ్బరినంతా తీసి ఒక గిన్నెలోకైతే వేసేసుకుంటున్నాను నేను మంచిగా. ఎందుకంటే ఇంకొక ట్రిప్ కూడా వెయ్యాలి, అంత కొబ్బరి ఉందన్నమాట. తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకొని మళ్ళీ ఇంకొంచెం మిక్సీ కూడా పట్టేసుకున్నాను. మా కిచెన్ చూపిస్తుంది విద్య, చూపించొద్దు ఫుల్ మెస్సీ మెస్సీగా ఉంది అని చెప్తున్నాను. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్లో ఉండాలి, అసలు టైమే ఉండట్లేదు కిచెన్ సర్దడానికైతే. ఎక్కడి అన్నీ అక్కడే ఉన్నాయి, అసలు ఎంత గలీజ్గా ఉందో, అందుకనే చూపించొద్దు అని చెప్తున్నాను. ఒక్కొక్కసారి మనకు కావాల్సిన వస్తువులు మన పక్కనే ఉన్న కిచెన్ మొత్తం వెతుక్కుంటాం అనమాట, అసలు కనిపించనే కనిపించదు. ఇలా ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేశారో కూడా కామెంట్ చేయండి. నేనైతే బండ క్లీన్ చేసేసుకొని ఇంకా కుకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. స్టీల్ గిన్నెలో చేస్తున్నాను అనమాట. ఇది కూడా పెద్ద టాస్కే అనమాట. కిందంతా అతుక్కుపోతూ ఉంటది, స్టీల్ గిన్నె పల్చగా ఉంటది కాబట్టి. ఇంకా నెయ్యి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము, అదైతే ఫుల్గా గడ్డగట్టిపోయింది. అది ఇంకొక పెద్ద టాస్క్. దాన్ని ఫైనల్గా లాగేశాను స్పూన్తో అలా ఇలా చేసి. ఇంకా కెమెరామెన్ చూడండి నా కంట్లోకి తెచ్చి పెడుతుంది కెమెరా అయితే. మంచిగా దిట్టంగా నెయ్యి వేసేసుకొని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. గిన్నెలో కొంచెం వాటర్ ఉన్నాయి, నెయ్యి వేయగానే చిట్లేసింది మొత్తము. ఇంకా మిక్సీ పెట్టుకున్న కొబ్బరి ఉంటది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. ఫస్ట్ స్పూన్తో వేద్దామని ట్రై చేశాను కానీ మన వల్ల అవ్వలేదన్నమాట. చెయ్యే మనకి కంఫర్టబుల్గా ఉంటది. మంచిగా మిక్సీ పట్టేసుకున్న కొబ్బరి మొత్తం వేసేసి నీట్గా కలిపేసుకోవడమే. ఇంకా కలపడమే చాలా పెద్ద టాస్క్, అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. మంచిగా ఫ్రై చేసేటప్పుడైతే స్మెల్ అయితే చాలా బాగా వస్తున్నది, నెయ్యి స్మెల్తో కొబ్బరి చాలా బాగున్నది. అబ్బా, నాకైతే కలిపి కలిపి చెయ్యి కూడా నొప్పి వచ్చేసింది. మధ్యలో కాసేపు విద్య కూడా కలిపిందనమాట. చూడండి, ఆల్మోస్ట్ మన కోకోనట్ అయితే ఫ్రై అయిపోయినట్టే ఉంది. ఆ పాటికి నేను కొబ్బరి మాడిపోకుండా తిప్పుతా ఉంటే విద్య కూడా తిప్పి తిప్పి వేరే వేరే యాంగిల్స్లో అయితే వీడియోస్ అయితే తీస్తా ఉంది. ఇంకొక పక్క అయితే బెల్లం అయితే మెత్తగా దంచేసుకున్నాం అనమాట. కొబ్బరి అయితే నీట్గా ఫ్రై అయిపోయింది. ఇంకా దంచి పెట్టుకున్న బెల్లం అంతా వేసేసాను. ఇట్లా కొంచెం పెద్ద పెద్దగా అయిపోయింది అనమాట. ఇక్కడే పప్పులో ఉప్పులో అన్నిట్లో కాలేసాము. కొంచెం మెత్తగా దంచాల్సింది బెల్లం, కొంచెం పెద్ద పెద్ద గడ్డలు అయితే పడిపోయాయి. అస్సలు ఎంతసేపు తిప్పినా కరగనే కరగలేదన్నమాట. చాలా విసుగొచ్చేసింది, తిప్పి తిప్పి చేతులు నొప్పిస్తున్నాయని చెప్పేసి. ఇంక రోల్ ఉంటది కదా, చిన్న రోల్, అది దాన్ని బండ తీసుకొని దాన్ని అయితే మంచిగా మెత్తగా నలగొట్టేసాము బెల్లంని. ఇంకా నలగొట్టేసి నీట్గా ఫ్రై చేసేసాము ఫైనల్గా అయితే దాన్ని. sweet అయితే నిజంగా చూడ్డానికి చాలా కలర్ఫుల్గా వచ్చిందనమాట. చూసేయండి మీరు కూడా. ఇంకా లడ్డూలు అయితే చుట్టేస్తున్నాము కూర్చొని. కొంచెం sweet కాలుతున్నప్పుడే లడ్డూల్లా చేసుకోవాలన్నమాట, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూలు అయితే. నేనైతే బుజ్జి బుజ్జిగా లడ్డూలు అయితే చుట్టేస్తున్నాను ఒకటి తర్వాత ఒకటి. దాంట్లో నెయ్యి ఉంటది కదా, చాలా బాగా రౌండ్ రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి మా లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో అసలు. లాస్ట్ అయితే కొంచెం మిగిలిపోయింది, అందుకనే కొంచెం పెద్ద లడ్డు అయితే చేసేస్తున్నాను. తిప్పుతుంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, అలానో ఇలానో చేసాం కదా అనుకున్నాను, బట్ లడ్డు టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.